భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం కొమ్ముగూడెం గ్రామంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కోయ భాషలో ప్రసంగించిన జేసీఎస్ రాష్ట్ర యువజన నాయకులు ఆర్ఎం ప్రశాంత్, అలాగే రాష్ట్ర నాయకులు సోయం సత్యనారాయణ మాట్లాడారు. ఈరోజు 1982 జెనీవాలో జరిగిన మొదటి ఐక్యరాజ్య సమితి సమావేశానికి గుర్తుగా ఆగస్టు 9వ తేదీన ఎంచుకుని ఆదివాసీ సమస్యల హక్కులు, సంస్కృతి సాంప్రదాయాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు దుబ్బ రామకృష్ణ, పదం నాగరాజు, కేసరి రాము, బుర్రా సుధాకర్, తురసం దశరథ, కోరం రమేష్ గ్రామస్తులు పాల్గొన్నారు.
కొమ్ముగూడెం ఆదివాసీ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్కలకు అందరికి కూడా మన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ ప్రత్యేకత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. కాబట్టి ముందుగా మన భాష పరిరక్షించడం కోసం ఈ యొక్క నేను మన భాషలోనే నేను మాట్లాడతా. కాబట్టి ఈరోజు మనందరం కూడా మన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇతుకు మనకి ప్రత్యేకంగా ఐక్యరాజ్య సమితి మనకి ఒక రోజుని ఏర్పాటు తుంగుతుంది. కాబట్టి ఈరోజు మనకి బాతితుకు మన హక్కుకిని, మన సంస్కృతికిని, మన సాంప్రదాయకిని, మన వారసత్వము, మన భాషతిని అందరం మనం కాపాడుకోవడం కోసమే ఈ యొక్క ఆదివాసీ దినోత్సవం ప్రత్యేకత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, మీరందరూ కూడా బేస్తాయిత మతగన చదువుకుంటున్నారు కానీ, ఉద్యోగ తుంగనోరు కానీ, బెగ కలితే కన మన భాషతే మన కొయితవాండు ఇతుకు బాత మన భాష మతికే మన కొయితవాండు. కానీ ఈరోజు మన కొయిత భాష తీరేటాకిలాడు బెగ్గతకని తెలుగునే. కాబట్టి మన అందరాడ కూడా బెగ కలితే కానీ మంచిగా సాయం మినిరే అన్న ఈ మన కొయిత భాషతే మన కొయిత భాష పదాకాన్ని కూడా మనడు మరిగందినాడు. కాబట్టి బాతన పెళ్ళి కానీ ఇంత మున్నే పెదటోరు వెనకటోరు బేల తుంగుతారు. ఇక మందన కొంతమంది వెనకటోరు అంతా మన సంస్కృతి సంప్రదాయకి ఇవే గొప్ప, ఈ వీళ్ళకు మన ఆదివాసిత్వ దానికి అర్థం ఇల్లే. కాబట్టి ఇంజడు కూడా చదువుకుంటూనే ఊరు కూడా బేస్తాయిత మతకం కూడా మన భాష బెగ్గ మతకం ప్రత్యేకంగా మన భాష తెలియవాలి. మన బేగ్గ బేగ్గ బేజిల్ల తతకని మన భాష ఏమున్నా కోయవాడికి భాష. కాబట్టి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఇతుకు మన హక్కుకు, మన సంస్కృతి, మన భాష, మన సమస్యను ఎదుర్కోవడం కోసం, మన లక్ష్యం సాధించుకోవడం కోసమే ఈ యొక్క దినోత్సవం ఏర్పాటు తుంగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క జాతి బాత, మన జాతి సంస్కృతికి బాత, మన బేల పుడతాడు బే విధంగా వత్తడిస్తుంది కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకుండవాలింజి ఈ యొక్క కార్యక్రమాన్ని కరెక్ట్ ఈ కొమ్ముగూడెం ప్రజలకందరూ కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాకు మళ్ళొకసారి కెచ్చరే. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఈ యొక్క ఈ ప్రపంచ ఆదివాసీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర అధ్యక్షులు సోయం సత్యనారాయణ తిరియవాలింజి నన్ను ఇంతటితో నా సమావేశం ముగించను.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఈరోజు ములకలపల్లి మండలం కొమ్ముగూడెం గ్రామస్తులకు ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని, ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామస్తులు చేసుకోవటం చాలా మంచి సందర్భం. అదేవిధంగా జాతి యొక్క ఐక్యతను, ఆదివాసీల యొక్క హక్కులు, చట్టాలు ఏదైతే ఉన్నదో ఐక్యరాజ్య సమితి 1982లో ఆ మానవ హక్కుల మేధావులంతా కలిసి ఆదివాసీలు, ప్రపంచంలో ఉన్న ఆదివాసీ తెగల పైన ఈ తెగలకి ఒక గుర్తింపు రావాలి, వారి యొక్క సంస్కృతి వేరు, సంప్రదాయం వేరు, జీవన విధానం వేరు, ఈ ఐక్యత భావాన్ని ఈ నా ప్రపంచ నాగరికతలో వీరికి ఒక స్థానం కల్పించాలనే ఉద్దేశంతో 1994లో ఆగస్టు 9న ఆదివాసుల దినోత్సవ రోజుని గుర్తించి ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 9న ఆదివాసుల దినోత్సవ కార్యక్రమాలు గ్రామ గ్రామాన నిర్వహించుకుంటూ ఆదివాసీల సంస్కృతిని, సంప్రదాయాన్ని, భాషని, వాళ్ళకి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కూడా భారత రాజ్యాంగంలో పొందవలసిన హక్కులు ఆదివాసీలకు అందకుండా పాలక వర్గాలు కానీ, అదేవిధంగా గిరిజనేతరులు కానీ, వ్యాపార వర్గాలు కూడా ఆదివాసీల పైన ఉక్కుపాదం మోపుతూ వాళ్ళకు అందవలసిన ఫలాలు అందకుండా చేస్తున్న క్రమంలో ఆదివాసులందరూ కూడా ఐక్యంగా ఉండి విద్య పైన, వైద్యం పైన, సమాజం పైన అవగాహన కలిగి పిల్లల్ని మంచిగా చదివించి వారికి మంచి భవిష్యత్తు ఇచ్చేదానికి మనందరం తల్లిదండ్రులుగా అందరం కూడా కొంత మద్యానికి బానిస అవుతూ కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. కాబట్టి మన సంస్కృతిలో భాగమైనప్పటికీ కూడా ఈ మద్యాన్ని మనమే మన గ్రామాలలో కొంత వెసులుబాటు కల్పించుకొని పిల్లలకి రాబోయే రోజులలో మంచి ఫలాలు అందే విధంగా ఈ ఆదివాసీల దినోత్సవ కార్యక్రమం మనందరం కూడా తీర్మానం చేసుకొని మంచి భవిష్యత్తుని అందించేదానికి ఈ శుభ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. మావా నాటే మావా రాజ్యం, మావా నాటే మావా నాటే
మా రాజ్యం, మాది రాజ్యం.
తిరుగుదురా.